Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నీట్ రెండు వేల ఇరవై నాలుగు ఆన్సర్ కీ విడుదలైంది. దీంతో పాటు ప్రశ్నపత్రం, అభ్యర్థుల ఓ ఎం ఆర్ ఆన్సర్ షీట్లను కూడా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ విడుదల చేసింది. కాగా నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష ఈ నెల ఐదవ తేదీన మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన సంగతి తెలిసిందే. ఈ ఏడాది జరిగిన ఈ పరీక్షకు మొత్తం ఇరవై నాలుగు లక్షల మంది హాజరయ్యారు. దేశవ్యాప్తంగా ఉన్న ఐదు వందల డెబ్బై ఒక్క నగరాలు, భారతదేశం వెలుపల పద్నాలుగు నగరాల్లో ఉన్న నాలుగు వేల ఏడు వందల యాభై కేంద్రాలలో ఈ పరీక్షలు నిర్వహించారు. దేశవ్యాప్తంగా వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం నీట్ పరీక్షను నిర్వహిస్తారు. తుది ఫలితాలను వచ్చే నెల పద్నాలుగవ తేదీన విడుదల చేయనున్నట్లు సమాచారం. నీట్ ఆన్సర్ కీని ఇలా డౌన్లోడ్ చేసుకోండి. ముందుగా అధికారిక వెబ్సైట్ క్లిక్ చేయండి. హోమ్ పేజీలో కనిపిస్తున్న నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పేజీని క్లిక్ చేయండి. మీ అప్లికేషన్ నంబర్, పుట్టిన తేదీ వివరాలు ఎంటర్ చేయండి. తర్వాత పేజీలో ప్రొవిజనల్ ఆన్సర్ కీ డిస్ప్లే అవుతుంది. ప్రింట్అవుట్ తీసుకోవచ్చు.